గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి కూడా ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ మార్చి నెలలో ఉండేటటువంటి గ్రహగతులు అంటే గోచార గ్రహస్థితి ఎలా ఉందో ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే రవి ఫిబ్రవరి పదమూడో తారీఖు వరకు కూడా కుంభరాశిలో ఉండి తర్వాత మీనరాశిలోకి ప్రవేశం చేస్తూ ఉన్నాడు. అలాగే కుజుడు ఈ నెలంతా కూడా మిథున రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. బుధుడు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. గురుడు ఈ నెలంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. శుక్రుడు ఈ నెలంతా కూడా మీనరాశిలో సంచరిస్తూ ఉంటాడు. శని ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. రాహువు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఈ నెలాఖరు నుంచి మనకు మళ్ళా షష్ఠగ్రహ కూటమి ఏర్పాటవుతుంది, ప్రారంభించడం జరుగుతుంది. అలాగే కేతు కూడా ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే ప్రవేశిస్తూ ఉంటాడు. అయితే ఈ అందుకని ఈ నెలలో కూడా చాలా రకాల గ్రహాలు పెద్దగా మార్పులు లేకుండా ఉన్నాయి. ఇప్పుడు ఈ నెలాఖరు నుంచి మళ్ళీ షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతోంది కాబట్టి కొంచెం తీవ్రమైనటువంటి ప్రభావం ఉంది. అయితే వాటికి సంబంధించినటువంటి ఫలితాలు ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల ఎలా ఉంటుందనే విషయాలు ఆల్రెడీ వీడియోలు చేయడం జరిగింది. ఆ వీడియోలు చూడడానికి ప్రయత్నం చేయండి. అది మార్చి అంటే ఏప్రిల్ నెల దగ్గర నుంచి ఎలా ఉండబోతుంది, నాలుగు నెలలు అనేది ప్రత్యేకంగా మూడు నాలుగు నెలల పాటు ఎలా ఉంటుంది అనేది. ఇది ప్రధానంగా ఇప్పుడు మార్చి నెలకు సంబంధించినటువంటి ఫలితాలు మాత్రమే. ప్రస్తుతం ఈ మార్చి నెలలో ఏం షష్ఠగ్రహ కూటమి లేదు. అయితే ఈ ఈ యొక్క గోచార గ్రహగతులు ఈ రకంగా కనపడుతూ ఉన్నాయి. ఈ కారణంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది. అలాగే ఈ మార్చి పదిహేడో తారీఖుని సంకటహర చతుర్థి వచ్చింది. సంకష్టహర చతుర్థి మార్చి పదిహేడో తారీఖున. కాబట్టి చాలామంది సంకష్టహర చతుర్థి చేసుకునేటటువంటి వారు పదిహేడో తారీఖు మార్చి సోమవారం నాడు చక్కగా చేసుకోవచ్చు. ఇక మనం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది ఈ నెల అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. వృషభ రాశి వారికి ఈ మార్చి నెలంతా కూడా కలిసొచ్చే కాలంగా కనపడుతుంది. గత నెలతో పోల్చుకున్నా కూడా ఈ నెల బాగా విశేషంగా అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. చేసే ప్రతి పని యందు కూడా విజయం కనపడుతోంది. ఆగిపోయిన ప్రతి పని మీకు పూర్తవుతుంది. మొండి బకాయిలు డబ్బులు బాగా వసూలు అవుతాయి. రావాల్సిన డబ్బులు చేతికి అందుతాయి. మీకు రావాల్సినటువంటి కొత్త కొత్త అవకాశాలని చేజిక్కించుకునే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. ఎప్పటి నుంచో ఈ పని నాకు అవ్వదేమో, నేను చేయలేనేమో, నా వల్ల అవ్వదేమో అనుకునేటటువంటి పనులు కూడా ఈ నెలలో మీరు చాలా బ్రహ్మాండంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఎవరైతే ధైర్యం లేక సాహసోపేతమైన పనులు చేయలేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ ఈ నెలలో ధైర్య సాహసోపేతమైన గుణాలు పెరిగి ఏదైతే రిస్క్ పనులు ఉన్నాయో అలాంటి రిస్క్ పనులు కూడా చేసి మీరు అనుకున్నటువంటి పనులు పూర్తి చేసుకోగలుగుతారు. తద్వారా ఈ నెలలో అనేక రకాల పనుల యందు విజయము, ఆగిపోయిన పనులు పూర్తవడము, రావలసినటువంటి డబ్బులు రావడం ద్వారా ఈ నెలంతా కూడా మీరు సంతోషంగా ఆనందదాయకంగా కాలం గడిపే అవకాశాలు కనపడుతున్నాయి.
ముఖ్యంగా ఇంట్లో ఉండేటటువంటి అనేక రకాల చిక్కుముళ్ళు కానీ, సమస్యలు కానీ, మానసికపరమైనటువంటి ఇబ్బందులు కానీ చాలా అన్నీ కూడా మీకు సమస్య పోయి మానసిక ప్రశాంతత వచ్చే అవకాశం కనపడుతోంది. ఎవరైతే ఇప్పటిదాకా సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉన్నారో, వేధింపులకి గురవుతూ ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ నెలలో అదే అనేక రకాల సమస్యల నుంచి బయటపడి ప్రశాంత వాతావరణం ఏర్పడే అవకాశం కనపడుతోంది. ఇంట్లో ఉండేటటువంటి పరిస్థితులు కూడా అనుకూలించడము, కుటుంబ సభ్యుల మధ్య మీకు అన్యోన్యత ఏర్పడము, కుటుంబానికి సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించుకోవడము, ఇంట్లో ఉండేటటువంటి అనేక రకాల సమస్యలని మాట్లాడుకోవడం ద్వారా కానీ పెద్ద మనుషుల ద్వారా కానీ పరిష్కరించుకోవడము, అన్నదమ్ములతోటి కానీ అక్క చెల్లెళ్ళతోటి కానీ వివాదాలుంటే పరిష్కారం చేసుకోవడము, ఆస్తి వివాదాలు కానీ కోర్టు వివాదాలు కానీ ఉంటే కానీ అవి కూడా చాలా తొందరగా మీకు పరిష్కార మార్గానికి వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. అనేక రకాల సమస్యలు కానీ గొడవలు కానీ మీకు చాలా శాతం తగ్గుముఖం పడతాయి. ఈ నెల చేసే ప్రతి పని కూడా విజయవంతంగానూ అనుకూలంగానూ కనపడుతోంది. మొండి బకాయిల వేధింపుల నుంచి బయటపడతారు. అప్పులు చాలా శాతం తీర్చగలుగుతారు. కొత్త రుణాలు మంజూరవుతాయి. బ్యాంకు లావాదేవీలు చాలా సజావుగా సాగుతాయి. ఏదైనా ఇల్లు కట్టుకుందాం అనుకున్నా, వాహనం కొనుక్కుందాం కొనుక్కుందాం అనుకున్నా, వ్యాపారం పెడదాం అనుకున్నా, ఎవరైతే లోన్ల కోసం అప్లై చేస్తున్నారో అలాంటి వాళ్ళకి లోన్లు వచ్చే అవకాశాలు, సబ్సిడీల ద్వారా ఏదైనా ఫ్యాక్టరీలు పెట్టాలనుకున్నా, ఇండస్ట్రీలు పెట్టాలనుకున్నా వాటికి పర్మిషన్లు వచ్చే అవకాశాలు, ఏదైనా గృహం కట్టాలనుకుంటే దానికి సంబంధించినటువంటి పర్మిషన్లు, అలాగే ప్రభుత్వపరమైనటువంటి అనుమతులు లేదా అనుకూలతలు బాగా కనపడుతున్నాయి. అలాగే ఏదైనా ఈ యొక్క రేషన్ కార్డులు కానీ రకరకాలు కానీ ఏమైనా కొత్తగా ఏదైనా మీరు అప్లై చేద్దాం అనుకున్నా కూడా ఈ నెల మీకు బాగా కలిసి వస్తుంది. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి వీసాల ప్రయత్నం చేస్తే మంజూరు అవుతాయి ఈ నెలలో బాగా. విదేశీయాన యోగ్యత బాగా కనపడుతోంది. ఆ విదేశాలు వెళ్ళలేక ఆగిపోయిన వారు కానీ, లేకపోతే విదేశాల కోసం ప్రయత్నం చేస్తూ నిరుత్సాహపడిన వారు కానీ ఈ నెల శుభవార్త వింటారు. అలాగే విదేశాల్లో ఉద్యోగాలు లేక ఎదురు చూస్తున్న వాళ్ళు కానీ, గృహం కట్టుకోలేక కొనుక్కోలేక వెతుకుతున్న వారు కానీ వాళ్ళందరికీ విదేశాల్లో ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో గృహ యోగ్యత, విదేశాల్లో స్థిర నివాస యోగ్యత కనపడే అవకాశం కనపడుతోంది. అలాగే అక్కడ ఉండేటటువంటి పరిసర ప్రాంతాల్లో కానీ, అక్కడుండే విదేశాల్లో ఉండే వ్యక్తుల ద్వారా కానీ మీకు మంచి లబ్ధి సమకూరే అవకాశము లేదా మంచి సపోర్ట్ పొందే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. కాబట్టి విదేశాల్లో ఉండేవారు కూడా చాలా అనుకూలమైన వాతావరణం ఈ నెలలో కనపడుతోంది. అలాగే విందు వినోద సౌఖ్యం కనపడుతోంది. స్నేహితులతో కలయికలు, సంతోషంగా కాలం గడపడాలు, మనసులో ఉండేటటువంటి కష్ట సుఖాలు పంచుకోవడాలు, మీ మనసులో ఉండే బాధను ఇతరులతో పంచుకోవడాలతో పాటుగా అందరితోటి ప్రేమగా, అనురాగంగా, ఆప్యాయతంగా మెలుగుతారని చెప్పచ్చు. అలాగే ఎక్కువగా యాత్రలు చేయడం కానీ, అనేక రకాల ప్రయాణాలు చేయడం కానీ, ప్రదేశాలు తిరగడం కానీ, కొత్త కొత్త ప్రాంతాలు చూడడం, కొత్త కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, కొత్త పుస్తకాలు చదవడం, కొత్త మనుషులతో పరిచయాలు ఏర్పడడం, తద్వారా మీకు కొత్త అనుభూతులన్నీ వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. వ్యవసాయం పట్ల ఆసక్తి పెరుగుతుంది. మొక్కలు, పాడి పంట, వ్యవసాయం పట్ల మీకు విపరీతమైనటువంటి మక్కువ పెరుగుతుందని చెప్పచ్చు.
ఆర్గానిక్ ఫుడ్లు పండించడం కానీ వాటిని తినడం కానీ ప్రయత్నం చేయడం, ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టడం, అనారోగ్య సమస్యలు తగ్గించుకోవడం, వ్యాయామాలు చేయడం, పౌష్టికాహారం తినడం, ఫాస్ట్ ఫుడ్లు తగ్గించుకోవడం, సమయస్ఫూర్తిగా మెలగడం, క్రమశిక్షణతో ఉండడం, సమయానికి అనుకున్న పనులు పూర్తి చేయడం ద్వారా మీ నెలలో చాలా అద్భుతమైనటువంటి మార్పులు అయితే మాత్రం చూడబోతున్నారని చెప్పచ్చు. మీ అంతట మీకే ఏదైనా సాధించాలన్న తపన బాగా పెరుగుతుంది. మిమ్మల్ని మీరు గొప్ప వ్యక్తిగా మార్చుకోగలుగుతారు. మీ లోపల ఉండేటటువంటి స్కిల్స్ కానీ టాలెంట్లు కానీ మీరు బాగా బయటికి తీయగలుగుతారు. తద్వారా ఈ నెలలో మీరు మార్పు కనపడుతోంది, ఉత్సాహం కనపడుతోంది. అలాగే మీరు సంతోషంగా ఉంటూ ఇతరులను సంతోషపరచడానికి బాగా ప్రయత్నం చేస్తారు. విందు వినోద సౌఖ్యం కనపడుతుంది. శుభకార్యాల్లో ఎక్కువగా పాల్గొంటారు. అలాగే ఎవరికైనా సరే ఈ రాశిలో ఉండేవారికి వివాహం కుదరని వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉంటే చాలా సునాయాసంగా ఈ నెలలో వివాహాలు కుదిరే అవకాశాలు లేదా సంతానం కోసం ప్రయత్నం చేసిన అనుకూలతలు బాగా కనపడుతున్నాయి. అలాగే విడిపోయిన ప్రేమికులు కలవడం కానీ, ఎవరినైనా కొత్తగా ప్రపోజ్ చేద్దాం అనుకుంటే ఈ నెలలో ప్రపోజ్ చేస్తే అనుకూలించడం కానీ, లేదా నలిగిపోతున్నటువంటి వివాహ సంబంధాలు మళ్ళీ తిరిగి కుదరడం కానీ, ఎవరినైతే వివాహం చేసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళతో వివాహాలు అవ్వడం కానీ అనుకూలతలు కనపడుతున్నాయి. అలాగే బాగా దెబ్బలాడుకుంటూ గొడవలు పడుతున్నటువంటి భార్యాభర్తల మధ్య ప్రేమానురాగ సఖ్యతలు పెరగడము, శారీరక కోలికలు కలయికలు కనపడుతున్నాయి. విందు వినోద సౌఖ్యం కనపడుతోంది. వివాహేతర సంబంధాల్లో ఉండేటటువంటి సమస్యలు తగ్గించుకోగలుగుతారు. మీలో ఉండేటటువంటి ఒక నిబద్ధత, నీతి, నిజాయితీ బాగా పెరుగుతుంది. సంఘంలో కీర్తి, గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. ఆదాయ మార్గాలు అన్వేషించుకోగలుగుతారు. విపరీతమైనటువంటి సంపద సృష్టించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. పెట్టుబడులు బాగా పెడతారు. చక్కని ప్రదేశాలు ఇన్వెస్ట్మెంట్లు చేస్తారు. ఎల్ఐసి లాంటి పాలసీలు కట్టడం కానీ, టర్మ్ ఇన్సూరెన్సులు కట్టడం కానీ, హెల్త్ ఇన్సూరెన్సులు కట్టడం కానీ, ఫిక్స్డ్ డిపాజిట్లు వేయడం కానీ మీకు బాగా అనుకూలించే అవకాశంగా ఈ నెల కనపడుతోంది. ఎందులోనైనా పెట్టుబడులు పెట్టినా, స్థలాలు కొనుగోలు చేసినా, ఇళ్ళ గృహాలు కొనుగోలు చేసినా, లేదా ఫ్లాట్లు కొనుగోలు చేసినా మీకు అవి వృద్ధయ్యే అవకాశం కనపడుతుంది. పొలాలు కానీ లేకపోతే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి పెట్టుబడులు కానీ మీకు బాగా లాభిస్తాయి. బంగారం మీద కూడా మీరు పెట్టుబడులు బాగా పెట్టగలుగుతారు. అనేక రకాల వ్యవహారాల విషయాల్లో ఆర్థికంగా పుంజుకుంటారని చెప్పచ్చు. అలాగే మీరు చేసే ప్రతి పని మీకు చాలా తొందరగా కలిసి వస్తుంది. కొత్తగా ఏదైనా నిర్ణయం తీసుకున్నా, కొత్తగా ఏదైనా వ్యాపారం పెట్టినా, కొత్తగా ఏదైనా ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు పెట్టినా మీకు బాగా కలిసి వస్తుంది ఈ నెల. రాయితీలు, సబ్సిడీలు మాత్రం చాలా సునాయాసంగా పొందుకోగలుగుతారు. పర్మిషన్ కూడా చాలా తొందరగా మీకు వస్తాయి. తద్వారా విశేషమైనటువంటి అనుకూలతలు, వాతావరణాలు మీకు కనపడుతున్నాయి. విద్యార్థి విద్యార్థులు కూడా చక్కని పరీక్షా ఉత్తీర్ణత, అలాగే చదువు పట్ల ఆసక్తి పెరగడము, మిమ్మల్ని మీరు మార్చుకోవడము, చెడు అలవాట్లు తగ్గించుకోవడము, వ్యామోహాలు తగ్గించుకోవడంతో పాటుగా స్పోర్టివ్నెస్, పోటీతత్వం బాగా పెరుగుతాయి. తోటి తోటి విద్యార్థులతో చాలా చక్కగా కష్టపడి చదువుతారని చెప్పచ్చు. అలాగే చక్కని ఉత్తీర్ణత శాతం కూడా పెరిగే అవకాశం కనపడుతోంది. విదేశాల విదేశీ ఉద్యోగ ప్రాప్తి, విదేశీ విద్యా ప్రాప్తి బాగా అనుకూలంగా కనపడుతున్నాయి కాబట్టి ప్రయత్నాలు కూడా గట్టిగా చేసుకోవచ్చు విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా. అలాగే స్త్రీలకు కూడా మనోవ్యాధి తగ్గుతుంది. మానసికపరమైనటువంటి వ్యాధుల నుంచి బయటపడతారు. అనేక రకాల సమస్యల నుంచి బయటపడడంతో పాటుగా ఎవరైనా మిమ్మల్ని వేధిస్తున్నా, ఇబ్బంది పెడుతున్నా అలాంటి వారి నుంచి కూడా మీరు తృణప్రాయంగా బయటపడే అవకాశం కనపడుతుంది. మీ కాళ్ళ మీద మీరు నిలబడడంతో పాటుగా సంపాదన పెరుగుతుంది. స్త్రీలకి కొత్త అవకాశాలు బాగా వస్తాయని చెప్పచ్చు. అలాగే వివాహాది శుభకార్యాల్లో జరగడం, అలాగే ఉద్యోగ ప్రాప్తి, చదువు పట్ల ఆసక్తి, విందు వినోద సౌఖ్యము, స్త్రీలకి వస్త్రలాభము, పుట్టింటి నుంచి సౌఖ్యము, శుభవార్త వినే అవకాశాలు కూడా స్త్రీలకు బాగా కనపడుతున్నాయి. వ్యాపారస్తులు కూడా ఒడిదుడుకులు తగ్గుతాయి. అలాగే గతంలో ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడతారు. వ్యాపారపరంగా వృద్ధిని, లాభాన్ని ఈ సంవత్సరం ఈ నెల బాగా ఆశిస్తారని చెప్పొచ్చు. ఈ నెలంతా కూడా వ్యాపారస్తులకి అద్భుతమైనటువంటి యోగా కాలంగా కనపడుతుంది కాబట్టి వ్యాపారాలు కొత్తవి ప్రారంభించవచ్చు. ఆల్రెడీ వ్యాపారాలు చేసేటటువంటి వారికి కలిసి వచ్చే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. అలాగే ఏదైనా <clears throat> part time business చేసేవారికి, వ్యాపారాలు చేసేవారు కూడా ఈ నెలలో బాగా అవకాశాలు వస్తాయని చెప్పచ్చు. అలాగే ఆహారపు వస్త్ర వ్యాపారస్తులకి, అలాగే కొన్ని రకాల పాడి పంట వ్యవసాయ పరిశ్రమల వారికి కూడా ధనప్రాప్తి అయితే బాగా కనపడుతుంది. వ్యవసాయదారులకి చాలా చక్కని లబ్ధి లాభం కనపడుతుంది. పంట లాభాలు అయితే కనపడుతూ ఉన్నాయి. అలాగే రాజకీయ నాయకులకి స్వల్ప ఇబ్బందులు ఉన్నా కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది. అలాగే సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి విజయాలు బాగా సంప్రాప్తించే అవకాశం బాగా కనపడుతోంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఒడిదుడుకులు ఉన్నా కూడా ఉద్యోగపరంగా ఎదుగుదల, ఇంక్రిమెంట్లు, స్థాన బదిలీలు, ప్రమోషన్లు పొందగలుగుతారు. నిరుద్యోగులకు శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగ ప్రయత్నాల్లో స్వల్ప అనుకూలతలు అయితే కనపడుతున్నాయి. ఏదైనా అలాంటి వాటికి ప్రధానంగా జాతకంలో బలాలు కూడా అవసరం కాబట్టి ఒకసారి జాతక పరిశీలన చేసుకుని మీ సమస్యలకు పరిష్కారం అవుతుందా లేదా, లేకపోతే మీ కోరుకున్న కోరికలు తీరతా లేదా అనే విషయం ఒకసారి చెక్ చేయించుకోవాలి. ముఖ్యంగా ఉద్యోగాల విషయంలో కూడా జాతకంలో బలం చాలా అవసరం కాబట్టి అది ఒకసారి పరిశీలన చేసుకోవడం. అయితే షేర్లో ట్రేడింగ్లో స్వల్పంగా కలిసి వచ్చే అవకాశం ఉంది, కానీ పెద్దగా దాని గురించి ఎక్కువగా వ్యవహారం చేయడం మంచిది కాదు. ఎందుకంటే ఈ నెల బాగుందని పెడితే వచ్చే నెల నష్టపోయే అవకాశాలు ఉంటుంటాయి కాబట్టి వాటి జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. అలాగే బెట్టింగ్లు, స్కాముల జోలికి మాత్రం వెళ్ళకండి. డబ్బులు చాలా మంచి ప్రదేశాలు ఇన్వెస్ట్మెంట్ చేసినా లేదా చక్కని వాటిలో పెట్టుబడులు పెట్టినా మాత్రం మీకు చక్కని వృద్ధి అయితే కనపడుతుంది. ఈ నెలంతా కూడా చేసే ప్రతి పని యందు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. అయితే నరఘోష బాగా పెరుగుతుంది, నరదిష్టి బాగా పెరుగుతుంది. అలాగే సమయానికి నిద్రపోకపోవడం వల్ల, సమయానికి ఆహారం తినకపోవడం వల్ల ఆరోగ్యపరంగా ఇబ్బందులు కనపడుతున్నాయి. వర్క్ ప్రెషర్ బాగా పెరిగి మెంటల్ టెన్షన్ బాగా పెరుగుతుంది, ఒత్తిడి బాగా పెరుగుతుంది. ఒకానొక సమయంలో తట్టుకోలేనటువంటి ఒత్తిడి, టెన్షన్లు వీటికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అలాంటి విషయాల్లో మాత్రం తత్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి ఈ నెలలో బాగా కనపడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా కాలం గడపవలసిందిగా తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనిక ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలన్నా కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది, మీరు చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడం, రుణ బాధలు లేదా వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడం ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపారాల్లో పెట్టుకున్నా, ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు డబ్బుకు లోటు ఉండదు, అప్పుల బాధ నుంచి బయటపడతారు, ఆదాయం బాగా పెరుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరికైనా ఈ నరఘోష యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, అలాగే శత్రువులు బాగా పెరగడము, ఇంట్లో ఏదో రకమైనటువంటి అలజడి కింద ఉండడము, లేదా ఈ యొక్క ఎవరైనా ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా ఈ నెలంతా కూడా శుభప్రదంగా ఉండాలన్నట్లయితే కనుక కొన్ని రకాల పరిహారాలు చేసుకోవడం మంచిది. ఏమిటా పరిహారాలు అన్నట్లయితే కనుక మీ చేత్తో మీ ఇంట్లో మీరే కొన్ని రకాల పూజలు కానీ వ్రతాలు కానీ, ముఖ్యంగా సప్త శనివారాల వ్రతం అంటే వరుసగా ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామివారు పూజ చేసుకోవడం, లేదా పదహారు సోమవారాల వ్రతం అంటే పదహారు సోమవారాలు శివుడికి పూజ చేసుకోవడం. అలాగే సంకష్టహర చతుర్థి వ్రతం అంటే ప్రతీ నెల కూడా బహుళ చవితి రోజున సంకటహర చతుర్థి వస్తుంది, ఆ వ్రతం చేసుకోవడం. అలాగే సో సత్యనారాయణ స్వామి వ్రతం ప్రతి పౌర్ణమి రోజు కానీ ఏకాదశి రోజు కానీ చేసుకోవచ్చు. వీటిలో ఏది చేసుకున్నా కూడా మీకు ఉండేటటువంటి గ్రహదోషాలు తొలగి కోరినటువంటి ఏ కోరికైనా నెరవేరుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ వ్రతాలు చేసుకోవాలని కుతూహలం ఉన్నట్లయితే కనుక మీకు బ్రాహ్మణులు దొరికినా దొరకకపోయినా ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా మీరు ఈ వ్రతాలు ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూర్తి వీడియోలు మేము వీడియోలుగా తయారు చేసి పూజా విధానం కథ అంతా కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఈ పూజలు వ్రతాల యొక్క వీడియోలు వస్తాయి. మీరు చక్కగా ఫోన్ ఎదురుగా పెట్టుకుని ఆ వీడియోలు చూస్తూ మీ ఇంట్లో మీరే చక్కగా ఈ వ్రతాల్లో ఏ వ్రతమైనా సరే చక్కగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ కూడా మీకు చాలా త్వరితంగా కోరికను కోరికలు తీరుస్తాయి, చాలా సమస్యలు పోగొడతాయి, గ్రహదోషాలన్నీ తొలగించి మంచి అనుకూలతను కలగజేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వ్రతాలు చేసి ఈ పూజలు మీ ఇంట్లో చేసుకుని తద్వారా భగవతానుకూలతతోటి ఆనందంగా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉంటే కామెంట్ రూపంలో కూడా మీకు రిప్లై ఇస్తాం. ఇప్పటిదాకా మేము చెప్పిన ఫలితాలు మీకు దగ్గరగా వచ్చేయా లేదా అనే విషయం కూడా మీరు కామెంట్ రూపంలో పెట్టండి అని తెలియజేస్తూ, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు, స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.